ప్రభుత్వ ఉద్యోగులపై బండ బూతులు, విధులకు ఆటంకం కలిగించిన డీలర్పై కేసు నమోదు చేయండి. నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ నంద్యాల జిల్లా మనకి కొలిమిగుంట్ల మండలం కోరుమాని పల్లిలోని ప్రాథమిక పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయుని విధులకు ఆటంకం కలిగించి భయభ్రాంతులకు గురి చేసిన డీలర్పై కేసు నమోదు చేయాలని నవ్యాంధ్ర టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు కరణం హరికృష్ణ, మాగంటి శ్రీనివాస్ పలువురు శ్రీనివాసరావులు ఒక ప్రకటన ప్రభుత్వాన్ని కోరారు. అసభ్య పదజాలంతో దూషించిన రేషన్ డీలర్ను కఠినంగా శిక్షించాలని విన్నవించారు. ఎన్యు ఎంఈఓ అనుమతి లేకుండా రేషన్ బియ్యాన్ని పాఠశాల గదుల్లో పెట్టొద్దన్న ఉపాధ్యాయుడిపై డీలర్ నోటికి వచ్చినట్లు దుర్భాషలాడటం సరికాదన్నారు. టీచర్ కన్నీళ్లు పెట్టుకున్న వీడియో సామాజిక మాధ్యమంలో చక్కర్లు కొడుతుందని అన్నారు. సంఘటన జరిగి ఆరు రోజులు అవుతున్నా కూడా బాధిత ఉపాధ్యాయుడికి రక్షణ ఇవ్వాలంటూ అంటే ఇవ్వకుండా అధికారులు చోద్యం చూస్తున్నారని విమర్శించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేశారు. సో ఇలాగా ఉద్యోగులపై భయభ్రాంతులకు అయితే గురి చేస్తున్నారని ఉద్యోగులకు సంబంధించి సో తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఉద్యోగులందరూ కూడా నడుము బిగించడం అయితే జరిగింది. దీనికి మీరు కూడా వంతుగా సాయం అయితే చేయండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.